Yes sir, what you want?
ఆ చూడు బాబు, నిన్నెక్కడో చూసినట్టుందే.
అదా, మీరు నా దగ్గర వెయ్యి రూపాయలు అప్పు తీసుకున్నారు.
నిన్ను
రేయ్, ఆ అమ్మాయిని చూడరా. ఎవరు? చాలా మంచిది, కొత్తగా చేరింది, నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడదు. ఏ నువ్వు కదా? ఛీ, నువ్వు వేస్ట్ రా. ఎక్స్క్యూజ్ మీ, మీరేమన్నా నన్ను ప్రేమిస్తున్నారా?
Yes.
ఏమి లేదు, మీరు ప్రేమిస్తే నేను ప్రేమించి పెడదామని.
Shut up.
Same to you.
ఎలా ఏమంది?
ఫేస్ చూస్తే తెలియట్లా?
ఫేస్ వాల్యూ ఉండాలమ్మా. నన్ను చూడు. హాయ్ ప్రాంతరపడి ప్రాంతరపడి, నీ చెప్పులు చాలా బాగున్నాయి, నీ డ్రెస్ కూడా చాలా బాగుంది.
విప్పనా విప్పనా Idiot.
With pleasure. ఓ Raviteja గారి ప్రేమ కదా.
నమస్తే సార్.
నమస్తే నమస్తే నమస్తే.
నమస్తే సార్. నమస్తే సార్. అయిపోయింది.
ఏంట్రా ఇది?
జనరల్ నాలెడ్జ్ వీకా? Cigarette Kings imported,
ఆ డీటెయిల్స్ కాదు, పొగ తాకూడదని తెలుసా?
అందుకే బయట వదిలేస్తున్నాను.
కాలేజీలో ఎందుకు కాలుస్తున్నావని.
Just for fun. అయినా నేను సిగరెట్ కాలిస్తే నీ క్యాన్సర్ వచ్చినట్టు ఫీల్ అయిపోతావేంటి? చదువుకున్న రోజుల్లో నువ్వు కాల్చలేదా?
కాల్చలేదు, అందుకే లెక్చరర్ని అయ్యాను.
కాల్చుంటే ప్రిన్సిపాల్ అయి ఉండేవాడివి.
రే నిన్ను,
కుర్రోడు ఏదో దమ్ము కొట్టుకుంటున్నాడు, చూసి చూడనట్టు వెళ్ళిపోదాం అని కామన్ సెన్స్ లేకుండా దగ్గరికి వచ్చి గుచ్చి గుచ్చి చూసి మరీ క్వశ్చన్ చేస్తున్నా. నువ్వే కామన్ సెన్స్ వచ్చినావయ్యా?
రే నువ్వు బాగుపడవురా, సర్వనాశనం అయిపోతావురా.
అయ్యో
కుక్కలా ఎంగిలి మెతుకులు తింటూ ఏ ఎంగిలి ప్లేట్లో ఎత్తుకుని బతకాల్సి వస్తుందిరా, అప్పుడు తెలుస్తుందిరా. అయ్యో, ఆనాడు మా లెక్చరర్ గారు చెప్పినట్టు చక్కగా చదువుకొని ఆయన్ని గౌరవించుంటే నా బతుకిలా అయ్యేది కాదే అని ఏడుస్తావురా.
అయ్యో అరే ఛాలెంజా?
నా అభిలాష.
దెబ్బతింటావు. ఏదో రోజు నా పొజిషన్ చూసి షాక్ తింటావు.
మొత్తానికి నా జోస్యం నిజమైందనమాట. చక్కగా చదువుకోరా అని చిలక్క చెప్పినట్టు చెప్పాను, విన్నావా?
చిలకలకి కాళీకి చెప్పినట్టు చెప్తే ఎలా వింటావు? మనుషులు చెప్పినట్టు చెప్తే వినుండేవాళ్ళం.
ఆహా, నమస్తే.
నమస్తే సార్.
నువ్వేంటి ఇక్కడ?
ఇదంతా నాదే సార్.
Very good. ఇంత మంచి హోటల్లో ఈ దరిద్రుడు పెట్టుకున్నాడు.
ఎంతైనా ఫ్రెండ్ కదా సార్, మీరే తీసుకుంటారు.
నేను వీడికి ఆర్డర్ చేసి వీడి చేత టిఫిన్ తెప్పించుకొని వీడి చేత ఎంగిల్ ప్లేట్లు ఎత్తించి వీడి మొహాన పది పైసలు టిప్ విసిరి వెళ్తాను. నువ్వు వెళ్ళి పని చూసుకో.
ఉంటాను సార్.
ఏమున్నాయిరా?
తాగడానికి యాసిడ్, తినడానికి గన్నెర పప్పు.
సరిగ్గా చెప్పర్రా.
ఏం కావాలరా?
రానా?
నువ్వు రానే కదరా అన్నావు.
నేను కస్టమర్ని రా.
నేను బేరను రా.
ఛీ, నువ్వు మారవరా.
నువ్వు మార్పు వచ్చావేంటి?
ఏంటమ్మా ఇది? ఆటలు ఐదు రూపాయల కోసం అరగంట నుంచి ఒకటే గొడవ.
ఏంట్రా ఐదు రూపాయలంటే నీకు ఆఫ్టర్లో ఉన్నాయా? ఐదు రూపాయలతో ఐదు కొత్తిమీర కట్టలు కొనుక్కోవచ్చు, ఐదు గోంగూర కట్టలు కొనుక్కోవచ్చు, ఒక చిన్న size Fair and Lovely packet వస్తుంది.
ఓ చిన్న థమ్స్అప్ బాటిల్, రెండు త్రిపుల్ ఫైవ్ సిగరెట్లు, మూడు మాణిక్చంద్ర కూడా వస్తాయి. మాకు తెలిసే తల్లి.
తెలిసినాడు ఏ మొహం పెట్టుకుని ఐదు రూపాయలు ఎక్స్ట్రా అడుగుతున్నా?
చేతులు
ఇప్పుడు దాకా వేవే అన్నా, ఇప్పుడు తీయమంటావేంటి?
ముందుగా అక్కడ మా అత్తయ్య వాళ్ళు ఉన్నారు, చూసారంటే ప్రాబ్లం.
దేనికి?
నువ్వు ఏదైనా ఆటోలో వెళ్ళిపో, లేకపోతే ఫ్లైట్లో వెళ్ళు.
ఆటోలోనా?
అసలు నీకు మీటర్ డబ్బులు కూడా ఇవ్వకూడదు.
ఏ
నువ్వు ముందు చూసి ఆటో నడిపావా? మిర్రర్లోంచి దొంగ చూపులు చూస్తూ నా కూతురికి సైట్ వేస్తూనే ఉన్నావు.
ఇది ఎక్కడ కొత్త పంపు తల్లు? ఏమా నేను నీకు సైట్ కొట్టానా?
మిర్రర్లోంచి చాలాసార్లు చూసావుగా, అంటే మా అమ్మ కట్టావా సైటు?
వామ్మో, సైలెంట్ గా ఉంటే సాఫ్ట్ కర్లు అనుకున్నాను, నీకన్నా మీ అమ్మాయి బెటర్ తల్లు.
ఇదిగో ఈ రెండు రూపాయలు తీసుకో,
రెండు రూపాయలే? ఓ పని చేయండి అమ్మా, రూపాయి ఇట్టి జూబ్లీహిల్స్ లో ఎకరం సైట్ కొనుక్కుని మిగతా రూపాయి ఇట్టి మధ్యలో బిల్డింగ్ కట్టుకుని అందులో ఉండండి. నా తల్లి హైదరాబాద్ లో మీరు ఉంటారని తెలియక ఏలూరు నుంచి అగేసుకుంటా వచ్చి ఈ ఆటో కొనుక్కున్నాను చూడు, నాది బుద్ధి తక్కువ. ఇదిగో మళ్ళీ నైజాంలో కనపడతాను, నన్ను నరికండి అంతే.
రామ వెళ్దాం.
లేకపోతే నాతో పెట్టుకుంటాడా?
అమ్మా బావా, బావా,
ఏ కృష్ణ,
అయిపోయింది, ఫినిష్.
ఏంట్రా అంత స్పీడ్గా వెళ్ళిపోతున్నావు?
ఆఫీస్కి టైం అయింది అత్తయ్య, వస్తా.
ఆగరా, అసలు నువ్వు మగాడివేనా?
అదేంటి అత్తయ్య అంత మాట అనేసావు? ప్యాంట్ వేసుకున్నా, షర్ట్ వేసుకున్నా, టై కూడా కట్టుకున్నాను.
టై వేసుకోవడం షూస్ వేసుకోవడం కాదరా, నా కూతురికి సైట్ వేసావా అని. పాలవాడు, పేపర్ వాడు, చివరికి ఆటోవాడు కూడా అమ్మాయి బ్యూటీకి ఫ్లాట్ అయిపోయి సైట్ కొడుతున్నారు. సొంత మేనల్లుడివి, పైగా దానికి కాబోయే మొగుడివి, దాన్ని చూసి చిన్న నవ్వైనా నవ్వవేరా?
నవ్వకపోతేనే బాగున్నావు బావా.
Thanks, వస్తా.
వీడంటే మరీ పూరిలా తయారయ్యాడు.
డాక్టర్లు అంతా చెప్పారయ్యా మీరు ఈ వయసులో తండ్రి కాలేరని. నేనేం డిసప్పాయింట్ కాలా, సిన్సియర్గా ట్రై చేశాను. ఇరవై ఏళ్ళ నా ఆరో భార్యని తల్లిని చేశానయ్యా.
అబ్బా, ఈ వయసులో పెళ్లి మీద పెళ్లి చేసుకుంటమే గొప్ప, ఆవిడ్ని తల్లిని చేయడం అంటే మరీ గొప్ప.
మరి ఏంటనుకున్నా
సార్, నాది ఒక చిన్న స్టోరీ చెప్తా.
చెప్పు.
ఈ మధ్య నేను అడవికి వెళ్ళా. సడన్ గా నా ముందు ఒక సింహం వచ్చింది అంది. షార్ప్గా ఆలోచించా. నా జేబులో అగ్గిపుల్ల మాత్రమే ఉంది. అగ్గిపుల్ల తీసా, ఫ్యాట్ మని కొట్టా, సింహం చచ్చిపోయింది.
ఏమైంది? అగ్గిపుల్లతో కొడితే సింహం చచ్చిపోయిందా?
అవునండి, నిజమండి బాబు, నమ్మండి.
కథలు చెప్పక ఊరుకా. నువ్వు అగ్గిపుల్లేసే సమయానికి వెనక నుంచి ఎవడో తుపాకీతో కాల్చుంటాడు, చచ్చి ఉంటుంది.
కరెక్ట్, మీ విషయంలో కూడా అదే జరుగుంటుంది.
అంటే
మీరు తండ్రి అవడం కూడా ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరో సాయం చేసి ఉంటారు.
రండి రండి, తొందరగా రండి.
గురుగారు పెద్ద పడి తీసుకొచ్చారా? టేబుల్ సర్దు, టేబుల్ సర్దు.
అలాగే రండి, తొందరగా రండి. ఈ టేబుల్లో రండి.
రండి సార్. చాలా thanks sir.
దేనికి?
ఇంతమంది కస్టమర్లు ఒకేసారి తీసుకొచ్చినందుకు. చెప్పండి, ఏం తీసుకుంటారు?
క్లాసు. బై the by, వీళ్ళు కస్టమర్స్ కాదు, నా స్టూడెంట్స్.
ఓహో, నన్ను చూపిద్దామనా?
నిన్ను చూపిద్దామని తీసుకొచ్చా. నీతో చెప్పానే ఉత్తిత్ నారాయణ అని, వీడే.
హాయ్.
ఈ హోటల్లో నువ్వేం చేస్తుంటావురా? సిగ్గెందుకురా చెప్పు.
బేరర్.
అంటే వచ్చిన కస్టమర్స్ కి ఫుడ్ వడ్డిస్తూ ఎంగిలి ప్లేట్లు ఎత్తి కడిగే ఉద్యోగం అన్నమాట. విన్నారుగా స్టూడెంట్స్, ఆ రోజు నేను చెప్పినట్టు చక్కగా చదువుకొని ఉండి ఉంటే ఒక బ్రహ్మాండమైన ఉద్యోగం వచ్చేది, మంచి పొజిషన్లో ఉండేది. అప్పుడు చెప్పిన మాట వినకుండా, క్లాసులకు రాకుండా, లెక్చరర్స్కి రెస్పెక్ట్ ఇవ్వకుండా వారంబోగులా తిరుగుతూ వీరపోజులు ఇచ్చేవాడు వీడు. ఓ రోజు నీకేం చెప్పాను రా, నువ్వు బాగుపడవరా, ఎంగిలి మెతుకులు తింటూ ఎంగిలి ప్లేట్లు ఎత్తుకుంటావరా అని చెప్పారా లేదా? ఇప్పుడు సిగ్గుపడేం లాభం?
నమస్కారం సార్.
రండి.
నమస్తే సార్.
వీళ్ళిద్దరూ కూడా నా స్టూడెంట్సే, ఈ యాబ్రాస్ గారికి క్లాస్మేట్స్. అప్పుడు నేను చెప్పినట్టు బుద్ధిగా వినేవాళ్ళు. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావా?
Sales executive sir.
జీతం ఎంత?
ఇరవై వేలు.
చూసారా డిఫరెన్స్? ఇతను కస్టమర్లా కాఫీ తాగుతున్నాడు, వీడు బేరరై ఎంగిలి కప్పులు ఎత్తుకుంటున్నాడు. ఇతను దీనికి ఓనర్. నెలకి ఏమాత్రం మిగులుతుందో?
ఖర్చులు పోనీ నలభై వేలు మిగులుతుంది సార్.
విన్నారుగా, మీరంతా లెక్చరర్స్ చెప్పినట్టు బుద్ధిగా చదువుకొని కృష్ణా సూర్యుల్లా తయారవుతారా, లేక ఎందుకు పనికిరాని ఈ అంట్ల వెధవలా తయారవుతారా?
ఈ సన్నాసి గారి బతుకు మాకెందుకు సార్, మీరు చెప్పినట్టు విని వీళ్ళ మంచి పొజిషన్ లోకి వస్తాం.
వెరీ గుడ్, thanks రా.
దేనికి?
వీళ్ళకి ఆదర్శంగా నిలిచినందుకు, వీళ్ళ బంగారు భవిష్యత్తుకు నువ్వు ఉపయోగపడుతున్నందుకు. Move. Be cool, have a Pepsi.
పోతైపోయింది, వదిలేండి సార్. ఈ ప్రపంచంలో ఆవిడొక్కతే ఆడపిల్ల. మీ గ్లామర్ ఫేస్ చూస్తే వెయ్యి మంది క్యూ కడతారు.
ఆ క్యూ దగ్గర నేను సోడాలు అమ్ముకోవాలా?
చచ్చా, మీరు ట్రై చేయండి, దొరకలేదనుకోండి నేనే ఐశ్వర్యరాయ్ లాంటి అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేస్తాను.
ఎందుకు? సల్మాన్ ఖాన్ తిరగొట్టిన కనుక.
అమ్మాయి ఎదురా?
తెల్లారితే పెళ్లి కదా, ముస్తాబ్ అవుతుంది.
అదేంటిది, ఆ అమ్మాయి మనసు మార్చుకుందా?
సారే మార్చారు.
అంటే?
అంటే నా స్టైల్లో నేను వెళ్ళి ఆ పిల్ల తండ్రి కాళ్ళు పట్టుకుని బతిమాలుంటే ఆయన స్టైల్లో ఆయన జాలిపడి ఆ పిల్లనిచ్చి పెళ్లి చేసేవారు.
అసలు ఏమైందిరా?
తోలు తీరిపోయిందిరా. నువ్వు ఫ్రెండ్ కదా నిన్ను హెల్ప్ అడిగాను, నీ ఫ్రెండ్ కదా నీ మహానుభావుని హెల్ప్ అడిగావు. సార్ లోపలికి వచ్చి విశ్వరూపం చూపించి వీర క్లాసులు పీకాడు. సార్ ఇచ్చిన స్పీచ్ టీవీలో టెలికాస్ట్ చేస్తే ప్రపంచంలో ఏ ఆడపిల్ల లవ్ చేయదు. గొప్ప తగిలించారు బాబు. జీన్ ప్యాంట్ వేసుకున్న శకుని, టీ షర్ట్ వేసుకున్న శని నా కడుపు మండేలా చేశారా? నువ్వు కూడా నాలాగే ప్రేమలో పడి ఫెయిల్ అయి నాలాగే బాధపడాలి, బాధపడాలి.
అరే పోరా.
అరే నా ప్రేమ శాపం.
ఎడిడు ఇక్కడ
మా అబ్బాయిని ఎందుకు కొట్టావో చెప్పండి, ఇక్కడికి తీసుకొచ్చావేంటయ్యా?
చెప్తా చెప్తా.
మళ్ళీ వీడేమన్నా కొత్తగా తీసుకొస్తాడు.
ఎక్కడికి పారిపోతావురా? ఎవడీడు? భారత్. అది ఇప్పుడు, ఒకప్పుడు వీడు నా స్టూడెంట్.
అదే నా బ్యాడ్ లక్.
అప్పుడు వీడిని కొట్టకుండా తిట్టకుండా మర్యాదగా ప్రేమగా ఒరే బాబు చక్కగా చదువుకోరా నాయనా అని బ్రతిమిలాడా. మీ పిల్లల్లాగే బేవారసుగా తిరుగుతూ క్లాసులు ఎగ్గొట్టేవాడు. మీ అబ్బాయిల్లాగే వీడు కూడా అమ్మాయిలకి సైట్లు కొడుతూ సిగరెట్లు తాగుతూ నెంబర్ వన్ రోగ్లా తిరిగేవాడు. ఈ వెధవ ఎన్ని వెధవ పనులు చేసినా నేను ఒక్కసారి కూడా వీడి మీద చేయి చేసుకోలేదు. అదే అదే నేను చేసిన తప్పు. ఆ రోజే నేను వీడిని చితక్కొట్టేసి ఉంటే ఈవేళ ఎంగిల్ ప్లేట్లు ఎత్తుకునేవాడా, ఈ కాఫీ కప్పులు కడుక్కునేవాడా? పాపం వీళ్ళ నాన్న ఈ దరిద్రుని చదివించడం కోసం ఉన్న పది ఎకరాల పొలం అమ్మేసి ఇప్పుడు అదే పొలంలో కూలీగా పనిచేసుకుంటున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఈ అబ్రాసుగాళ్లాగే మీ అబ్బాయిల్ని కొట్టకుండా వదిలేయమంటారా? వీడి తండ్రికి పట్టిన గతే మీకు పట్టాలా?
వద్దు వద్దు వద్దు, నా కొడుకుని ఇరగొట్టండి. వాడు కూడా ఇలా చెత్త సన్నాసి అవ్వడం నాకు ఇష్టం లేదు.
ఈ దౌర్భాగ్యంలో నా కొడుకు కావడానికి వీల్లేదు. వాడి కాళ్ళు చేతులు ఎరగొట్టండి.
మా వాడిని చంపేసినా పర్వాలేదు, కానీ ఇలాంటి పరమ నీ కమీన్ కుత్తలా మాత్రం కాకుండా చూడండి.
డెడ్ బాడీ ఎక్కడ పంపించాలి?
Very good, now you can go.
వస్తామండి.
నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉందో.
నిన్ను చూస్తుంటే నాకు మధ్యప్రదేశ్లో కాలుతుందో.
అయితే బర్ణాలు కొనుక్కొని రాసుకో. వస్తా.
మళ్ళీనా?
ఇది అంతం కాదు, ఆరంభం.
నీ మీదొట్టు, గత రెండేళ్లుగా నిన్ను సిన్సియర్గా ప్రేమిస్తున్నాను.
అబద్ధం.
అంత నిజం ఎలా చెప్పగలిగావు?
మేం బాంబే నుంచి హైదరాబాద్ వచ్చి ఆరు నెలలు అయింది.
నేను వచ్చి కూడా ఆరు నెలలే అయింది. బాంబే నుంచి నిన్ను ఫాలో అవుతూ వచ్చేసాను.
మేం బాంబేలో ఉండి సంవత్సరమే, అంతకుముందు కాశ్మీర్లో ఉండేవాళ్ళం.
మొట్టమొదటిసారి ఆ కాశ్మీర్ మంచు కొండలోనే కదా నిన్ను చూసి మనసు పారేసుకుంది.
నిజంగానా?
మా పుల్లారావుకి అబద్ధం చెప్పడం అసహ్యం.
యా,
నేను ఇలా చూశాక చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
దేనికి
ఆ రోజు నీ పెళ్లి ఆపినందుకు బాధతో ఏ రైలు కింద తలబెట్టి చచ్చిపోయి ఉంటావు అనుకున్నాను. ఓన్లే త్వరగానే కోలుకున్నావు.
పెళ్ళాపడమేంటి?
అంటే ఒక రకంగా
ఇంతకుముందు ఇతను అమ్మాయిని సిన్సియర్గా ప్రేమించాడు. పాప లేపుకొచ్చి పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాడు. నేనే చెడగొట్టాను.
ఏరా, నన్ను కాశ్మీర్లో చూసి బాంబే నుంచి ఫాలో అయ్యి హైదరాబాద్ లో లవ్ చేసావా?
ఏంటే అబ్బా, ఏమండి నారదా, are you happy? Me high school అయ్యా?
సారీ,
పెళ్ళి ఎలాగూ చేసుకోనివ్వలేదు, కనీసం లవ్ అయినా చేసుకోనివ్వవా?
నీ గ్లామర్కి ఈ ఫిగర్ ఏంటి గురు? వేరే ఎవరైనా ట్రై చేయి.
గుండె మీద కార్పొరేట్ జల్లి ఆయింట్మెంట్ రాయడం అంటే ఇదే. ఎలా రోడ్ రోలర్ కింద పడి చనిపోయిన మా పెద్దనాన్న పెద్దమ్మల మీద ఒట్టండి. గత నాలుగు సంవత్సరాలుగా నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. రెండు రోజుల నుంచి మీరు కనిపించకపోయేసరికి మూడు రోజుల నుంచి భోజనం కూడా మానేశాను. ఓన్లీ టిఫినే తింటున్నాను. ఏంటి ఆలోచిస్తున్నావు?
నా వెంట ఆల్రెడీ నలుగురు ప్రేమిస్తున్నామని టచ్ లో ఉన్నారు. కాకపోతే మీ అంత సీనియర్ లవర్స్ కార్లేండి.
చూసావా మరి?
ఉద్యోగం ఇచ్చేటప్పుడు కూడా ఎక్స్పీరియన్స్ ఎంత ఉందో అడిగి తెలుసుకుని సీనియారిటీ ఉన్న వాళ్ళకే ఇస్తారు. కాబట్టి నువ్వు నన్ను అపాయింట్ చేసుకోవాలి.
నాలో ఏం చూసి ప్రేమించారు మీరు?
ప్రేమించాక చూద్దామని ముందేమి చూడలేదు.
ఏంటి ఎలా అయిపోయారు?
పద, మనం వేరే చోటుకెళ్ళి మాట్లాడుకుందాం.
ఏ
ఏం లేదు, ఇక్కడ నా పాలి డివైడర్ గాడు వచ్చాడు. వచ్చేదంటే నా ఇష్టం మొత్తం నీకు చెప్పేస్తాడు.
మీ హిస్టరీ ఏంటి
అదే నేను కాక మన మంగతాయిని ప్రేమించింది. రీసెంట్ గా ముంబై పిల్ల జూలిని సెట్ చేయబోతుంటే.
అంటే ఆల్రెడీ నీకు ఇద్దరు అమ్మాయిలతో అటాచ్మెంట్ ఉందన్నమాట.
ఇద్దరు కాదు ముగ్గురు.
అయ్యో
అమ్మో అమ్మో అమ్మో,
చూసుకున్నావా? మాయ మాటలతో మోసం చేస్తావా? నిన్ను చంపేస్తారా?
నీ గుడ్ మార్నింగ్ అనుకోలేదు.
సిస్టర్ పాపం వదిలేండి, ప్రేమ పిచ్చాడు. మూడేళ్ళు మెంటల్ హాస్పిటల్ నుండి మొన్న బయటకు వచ్చాడు.
ప్రేమ పిచ్చాడా?
అవును.
సరే,
it's okay.
చెయ్యడం అంటే ఇదే. నేను మూడేళ్ళు మెంటల్ హాస్పిటల్ నుండి వచ్చాను. ఏ ఆసుపత్రి బాబు?
నేను అలా చెప్పకపోయి ఉంటే ఈ పాటికి అమ్మాయి చేతిలో చచ్చుండేవాడు.
ఓహో, సరైన సమయానికి వచ్చి మీరు నన్ను రక్షించారనమాట. హలో పబ్లిక్, చూశారు కదా, వెళ్ళండి. నాయన, నీకు నేనేం ద్రోహం చేశాను? లగేజీ చూసిన రైల్వే కూలీలా నా వెంట పడుతున్నావు. ఇప్పటికే నా బ్యాక్ పాకెట్ కింద ముప్పై రెండేళ్లు వచ్చేసి ప్రయాగరం లేకుండా ఫస్ట్ నైట్ కూడా చేసుకోలేను మన డౌట్ వచ్చేస్తుంది.
నిజంగా అమ్మాయికి నేనేం చెప్పకూడదు అనుకున్నాను.
ఐసి, నీ త్యాగాన్ని గుర్తించలేక మొత్తం నేనే చెప్పేసానన్నమాట.
Anyway, better luck next time.
Good morning శిష్య.
Good morning. Bad morning గురు. ఈసారి ఎవరిని వేసుకొచ్చావు?
రాబర్ట్ విలియమ్స్ అని ప్రముఖ మోడల్ ఫోటోగ్రాఫర్.
హాయ్. మోడల్ ఫోటోగ్రాఫరా? దేనికి?
నువ్వు కొన్ని ఫోటోలు కావాలి.
మోడలింగ్ కా?
అవును.
అయితే ఉండండి, మంచి డ్రెస్సెస్ వస్తా.
ఆగాగాగు, ఈ డ్రెస్ తోనే కొన్ని వర్కింగ్ స్టిల్స్ కావాలి.
వర్కింగ్ స్టిల్సా?
అదే, నువ్వు రోజు రెగ్యులర్ గా ఇక్కడ చేస్తుంటావు పనులు, వాటికి సంబంధించి చేస్తే చాలు.
అయితే ఫస్ట్ బిలియర్స్ టేబుల్ క్లీనింగ్ తీసుకోండి. టేబుల్ క్లీనింగ్ తీసుకో. ఓహో, నా ప్లేట్స్ టిన్స్ క్లీనింగ్ తీసుకో. Next item floor cleaning. Now ఎంగిల్ కప్పులు ఎత్తింగ్స్. ఓకే,
ఇవి చాలు. చాలా thanks రా, చాలా మంచి మంచి ఫోటోలు ఇచ్చావు.
సేమ్. సార్, నేను మోడలింగ్ కి పనికొస్తాను సార్?
చాలా.
ఇప్పుడు తీసిన ఫోటోలన్నీ ఏ మ్యాగజైన్ వేస్తారు సార్?
ఏ మ్యాగజైన్లోనూ వెయ్యరు. పెద్ద సైజు ఫోటోలు కట్టించి లామినేషన్ చేయించి క్లాస్ రూమ్ లో పెడతాం.
క్లాస్ రూమ్ లోనా? దేనికి?
భూమి గుండ్రంగా ఉందని చెప్పాలనుకో, ఏం చూపిస్తాం?
ఆహా, Very simple, globe.
ఆ భారతదేశం షేప్ ఎలా ఉంటుందని చెప్పాలనుకో, ఏం చూపిస్తాం?
ఆహా, I know, map.
ఆ అలాగే ఒక దరిద్రుడు, ఒక నీచ నికృష్టుడు, ఒక దద్దమ్మ, ఒక చవట ఎలా ఉంటాడని ఏ స్టూడెంట్ అని అడిగాడు అనుకో, అప్పుడు మోడల్ గా నీ ఫోటో చూపిస్తా. లెక్చరర్స్ ని గౌరవించకుండా చదువుకోకుండా అడ్డగాడిదల్లా చెడు తిరుగులు తిరిగితే మీరు కూడా ఇలాగే తయారవుతారా అని స్టూడెంట్స్ కి రెండు రోజులకోసారి ఈ ఫోటోలు చూపిస్తుంటాం. ప్రస్తుతానికి ఈ ఫోటోలు మన కాలేజీలో ఉన్న అన్ని క్లాస్ రూముల్లో బ్లాక్ బోర్డు పక్కన ఫిక్స్ చేస్తాం. ఫ్యూచర్ లో రాష్ట్రంలో ఉన్న అన్ని కాలేజీలకి సప్లై చేస్తాం. మరీ రెస్పాన్స్ బాగుంటే ఆల్ ఓవర్ ఇండియా అంతా పంపిస్తాం.
ఈ మొక్క ముందు ఎందుకు చెప్పలేదు?
ఆ చెప్తే నువ్వు ఫోజులు ఇవ్వగా.
ఆహా, ఏం అదృష్టవంతుడు గురు, బోల్డ్ అంత పబ్లిసిటీ.
ఆల్రెడీ ఒకటి ఎల్బిడబ్ల్యూ సరేరా, వెళ్ళి పని చూడు. ఆగండి. స్కూల్లో అల్లరి చేసినట్టు ఇక్కడ అల్లరి చేస్తేనే ఊరుకోను, పీకుతా.
చెప్పుతో నిన్ను పీకుతా, ఎందుకంటే వీళ్ళు నా పిల్లలు. నువ్వెవడివిరా పీకడానికి? పీకినా గీకినా నేను పీకాలి.
అయ్య బాబోయ్, ఎంతమంది పిల్లలు ఎలా కన్నారండి బాబు?
నేను కనలేదు, వాళ్ళ మదర్స్ కన్నారు.
ఓ
అంటే గురువుగారికి పాతి ముప్పై మంది పిల్లలున్నారేమో.
షేడా, వీళ్ళంతా నా స్కూలు పిల్లలు.
స్కూల్ పిల్లలా? ఏ గేమ్స్ ఆడతారో చెప్పి ఆ కౌంటర్లో టికెట్లు తీసుకోండి.
ఏం సాధించడానికి తీసుకురాలేదు నేను వీళ్ళని.
టిఫిన్ చేయటానికా?
కాదు, ఉత్తెత్తి నారాయణ అంటే నువ్వే కదూ?
ఎస్, నేనే.
డియర్ స్టూడెంట్స్, బస్సులో నేను మీకు చెప్పానే, వారే వీరు.
హాయ్ సార్, ఎవరైనా పిల్లలకి చిరంజీవిని చూపిస్తారు ఎందుకంటే ఆయన మెగాస్టార్ కాబట్టి, చంద్రబాబుని చూపిస్తారు ఎందుకంటే ఆయన స్వర్ణాంధ్ర స్టార్ కాబట్టి. మీరు నన్ను చూపిస్తున్నారంటే what is that
రీజన్ ఉంది. ఈ లిటిల్ స్టార్లు ఫ్యూచర్లో సూపర్ స్టార్స్ కావాలంటే తప్పకుండా నేను చూడాలి.
పర్పస్?
పిల్లలు, ఈ బోగ్గాన్ని చూశారు కదా, పాఠాలు చదవకుండా హోంవర్కులు చేయకుండా క్లాసులు ఎగ్గొడితే వీళ్ళాగే ఎందుకు పనికి రాకుండా ఎంగిలి కప్పులు ఎత్తుకుంటూ.
ఆగక్కడ ఏరా, ఏలూరు నుంచి ఏకేసుకొచ్చింది ఎందుకట్రా?
వాడు రాలేదు, నేనే రప్పించా. వాడు నా బావమరిది, ఏలూరు హై స్కూల్లో డ్రిల్ మాస్టర్ గా పనిచేస్తున్నాడు. నిన్న ఫోన్ చేస్తే, ఏం బావమరిది
బావా, పిల్లలు తీసుకుని హైదరాబాద్ ఎక్స్కర్షన్ వస్తున్నాను, వాళ్ళకి చార్మినార్, గోల్కొండ, జూ పార్కు చూపెట్టాలి.
వాటిని చూపిస్తే ఏమొస్తుంది?
ఏ
ఉత్తుత్తి నారాయణ అని ఒక వెధ ఉన్నారు, వెధ ఉన్నాడు, వాడిని చూపిస్తే పిల్లలకు బుద్ధి వస్తుంది.
ఓహో, అందుకే పిల్లల్ని తీసుకొచ్చాను.
ఇంకెవరైనా బామర్దులు తోళ్ళలు ఉన్నారా?
మా బావకు లేరు, నాకు ఒక ఆరుగురు ఉన్నారు, వాళ్ళు కూడా పిల్లల్ని తీసుకురమ్మని చెప్తాను.
ఎందుకురా నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నారు? నువ్వు చేసిన పబ్లిసిటీకి ఇప్పటికే నాలుగైదు పెళ్లి సంబంధాలు క్యాన్సిల్ అయిపోయాయి.
ఏంటి, నీకు పెళ్లి సంబంధాలు కూడా వస్తున్నాయా?
అయితే పబ్లిసిటీ పెంచాల్సిందే. నీకు ఈ జన్మకి పిల్లనెవరు ఇవ్వకూడదు. దాంతో నీకు మెంటల్ వచ్చి పిచ్చెక్కి రోడ్లమ్మడి తిరగాలి.
అది చూసి పిల్లలంతా భయపడిపోయి బ్రహ్మాండంగా చదువుకోవాలి.
అదే నా ఆశయం, కర్తవ్యం, జయం.
పదండి.
పదండి.
బాయ్ బాయ్ బ్యాడ్ అంకులా.
చెయ్యి.
ఇక్కడే ఉన్నాను రా. ఏ
నువ్వు పెళ్ళయ్యాక హనీమూన్కి ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నారా?
హానీమూన్ కన్నా ముందరే ఆ సూర్యగాడి బౌలింగ్ ఐలాండ్కి వెళ్ళి నేను పెళ్లి చేసుకున్న అమ్మాయిని చూపించి క్లీన్ బౌల్ చేయాలనుకుంటున్నాను. ఆటిని పోరొస్తే అయిపోద్ది. అరే మళ్ళీ టైంకి వచ్చారే, ఒక గంటలో నా పెళ్లి అవగా నీ దగ్గరికి వద్దాం అనుకుంటున్నాను.
పెళ్లి కొడుకువి నువ్వా? Very sad.
ఏ నా పెళ్లి అయిపోతుందా, నీకు బాధగా ఉందా?
కాదు, ఈ పెళ్లి ఆగిపోతుందని బెంగగా ఉంది.
హలో, నా పెళ్ళి ఆపడం నీ వల్ల కాదు కదా, ఆ పురోహితుడి వల్ల కూడా కాదు. ఎందుకంటే మాది ప్రేమ పెళ్లి కాదు, పెద్దలకు కుదిర్చిన పెళ్లి. చెప్పండి మామయ్య. అచ్చే,
ఈయన నీకు మావయ్య కాదు, ఆడికి మావయ్య.
ఈ పుత్తూరు కట్టాడెవడు?
ఈ మావయ్య గారి అమ్మాయికి కాబోయే మొగుడు.
ఆ ఏంటి మామయ్య ఈడనేది?
అవును బాబు, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారట. ఇప్పుడే ఈ అబ్బాయి చెప్పాడు. నేను మనసు మార్చుకున్నాను, నువ్వు పెద్ద మనసు చేసుకుని ఈ పెళ్లి ఒప్పుకో. నువ్వు నో అన్నా కూడా అతనికే ఇచ్చి చేస్తాను.
ఏంట్రా ఏమైంది?
వల్ల కాడైంది బాబు. నా పాలిట రాహుకాలమా? నీకు ఇది ఏమన్నా న్యాయంగా ఉందా? ఆ రోజు ఆ మండపంలో ప్రేమ పెళ్లి కంటే పెద్దలు కుదిర్చిన పెళ్ళే మంచిదని ఆ అమ్మాయిని నాకు కాకుండా చేశావు. ఈ రోజు ఈ మండపంలో పెద్దలు కుదిర్చిన పెళ్లి కంటే ప్రేమ పెళ్ళే మంచిదని ఈ అమ్మాయిని తీసుకెళ్లి ఈ పుత్తూరు కట్టులో చేతులు పెడతావా? ఏమిటిది?
చిన్న తేడా.
ఏమిటది?
ఆ రోజు నీ ప్రేమలో నిజాయితీ లేదు, ఈ రోజు వీడి ప్రేమలో నిజాయితీ ఉంది, అంతే.
ఉంది లేదు అంతే. ఆహనా పెళ్ళంట, ఓహనా పెళ్ళంట, వీడికేమో కడుపు మంట. ఆహనా పెళ్ళంట, ఓనా పెళ్ళంట, ఆహనా పెళ్ళంట.
బాబు మీరేం కంగారు పడకండి, ఇలాంటి షాకులు అతను మామూలే, అరగంటలో తేరుకుంటాడు. మీరు పదండి.
టేబుల్ వన్ వచ్చి.
గుడ్ మార్నింగ్ రా నారాయణ.
బ్యాడ్ మార్నింగ్ రా గోవిందరావు. ఏంటి ఒంటరిగా వచ్చావు? టూరిస్ట్ ఏమైనా తీసుకురాలేదా?
రోజు నిన్ను ఇబ్బంది పడడం ఇష్టం లేక.
Thanks రా బాబు, బతికించావు.
నీకు గుడ్ న్యూస్.
ఏంటి, నిన్ను లెక్చరర్గా పీకి పారేశారా?
లేదురా, నిన్న మన కాలేజీ మేనేజ్మెంట్ బోర్డు మీటింగ్ పెట్టి ఏకగ్రీవంగా డిసైడ్ చేసింది నీకు సన్మానం చేయాలని.
నాకు సన్మానమా? దేనికి?
ఈ కాలేజీలో మనం ఎంతో ఉన్నత స్థానంలోకి వచ్చిన వ్యక్తులకి, ఎందరో గోల్డ్ మెడలిస్టులకి సన్మానం చేశాం. కానీ ఈ రోజు చదువు సంధ్యాలేని ఈ బేవార్సగాడు, ఈ బోగ్గాడు అయిన ఉత్తుత్తు నారాయణకి సన్మానం చేస్తున్నాం. వై ఈ స్టేట్ లో ఉన్న నెంబర్ వన్ ర్యాంకులన్నీ మన కాలేజీకే వచ్చాయి కాబట్టి.
దానికి కారణం చదువు చెప్పిన మేం కాదు, చదివి రాసిన మీరు కాదు, మరెవరు? మీ అందరికీ ఆదర్శంగా నిలిచిన ఈ గొట్టంగాడు.
అసలు నన్ను అడిగితే నువ్వు నోర్మై.
ఎవరు అడగలేదు.
ఈ వెధవన్నర వెధవ జీవితాన్ని ఒక పాఠం చేసి టెక్స్ట్ బుక్ల్లో పెట్టాలి.
కరెక్ట్. గాంధీ గారి పాఠం చదివితే ఒకరో ఇద్దరు గాంధీలు అవుతారు. కానీ ఈ దరిద్రుడి పాఠం చదివితే కొన్ని వేల మంది ఈ వెధవలా అవ్వకూడదని కష్టపడి చదివి గోల్డ్ మెడల్స్ ర్యాంకులు తెచ్చుకుంటారు. కరెక్ట్. వీడు ముందు కూడా మరింత సన్నాసిగాడై మనందరికీ ఇలాగే కోఆపరేట్ చేయాలని ఈ సభాముఖంగా వీడిని వేడుకుంటున్నాను.
అంతేకాదు, ఏ చదువు సంధ్యాలని ఏ దిక్కుమాలిందో వీడికి భారీగా రావాలని, పందిలా పిల్లల్ని కనాలని, ఆ పిల్లల్ని కూడా ఈ సోంబేరిగాళ్లాగే తయారు చేసి ఈ కాలేజీ విద్యార్థులకు సేవ చేయాలని కోరుకుంటున్నాను.
సన్మానకర్త తన స్పందన వినిపిస్తాడు. రారాబోకు, తీసుకో మైకు.
డియర్ ఫ్రెండ్స్, మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఈ మీసాలోడు, ఈ ఏలూరోడు మాటలు విని మీరందరూ బ్రహ్మాండంగా చదివేశారు, మంచి ర్యాంకులు కూడా తెచ్చేసుకున్నారు. Very good, beautiful, fantastic. కానీ రేపు బయటికి వెళ్ళిన తర్వాత ఎలా బతుకుతారు, ఏం చేస్తారు?
ఉద్యోగాలు చేస్తారు.
మీ మామ పర్యం కాదు. ఇప్పటికే మీలాంటి వాళ్ళు చాలా మంది ఉద్యోగాలు దొరక్క రోడ్డు మీద తిరుగుతున్నారు, ఎందుకు పని రాకుండా పోతున్నారు.
ఏంటి?
అందరూ డాక్టర్లు అయిపోతే రోగులు ఎవరుంటారు? అందరూ ఇంజనీర్లు అయిపోతే లేబర్ ఎవరు ఉంటారు? అందరూ లెక్చరర్స్ అయిపోతే స్టూడెంట్లు ఎవరుంటారు? అందరూ పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తే చిన్న చిన్న ఉద్యోగాలు ఎవరు చేస్తారు? మీరు చేయరు, చేయలేరు. ఎందుకంటే బాగా చదివేశారు కాబట్టి ఫీల్ అవుతారు. అప్పుడు నాలాంటి చదువులేని వాళ్ళకే ఉద్యోగాలు దొరుకుతాయి. అందుకే నేను చదువుకోలేదు. ఇకపోతే మన మీసాల గోవిందరావు గారు నాకు చదువు సంధ్య లేని దిక్కుమాలిది భార్య రావాలని సెలవిచ్చారు. ఆ మాట వీరు ఎందుకన్నారు?
ఎందుకంటే చదువు సంధ్య ఉన్నది నీలాంటి నీచుడిని పెళ్లి చేసుకోదు కనుక.
ఎందుకు చేసుకోదు?
మరి నీ దగ్గర ఏముందని చేసుకుంటది?
ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చుగా.
బుద్ధున్నది ఎవరితే నిన్ను ప్రేమించదుగా.
ఓహో, మీ అమ్మ ఏం చదివింది?
M A gold medalist.
అబ్బా, మరి ఆవిడకి సంబంధాలు చూస్తున్నారా?
డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు కూడా వస్తున్నారు. కానీ తను చేసుకోవడం లేదు.
వై?
తనకు నచ్చడం లేదు.
<laughs> నువ్వు షారుఖ్ ఖాన్, సచిన్ తెండూల్కర్ని తీసుకొచ్చినా ఆవిడకి నచ్చరు.
Why?
Already తను నన్ను పిచ్చి పిచ్చిగా ప్రేమించేసింది కాబట్టి.
No, it's impossible.
It's a possible. Chandrakala, the the వచ్చే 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 side please. Right time right place. ఏసే బాబు.
అవును డాడీ, నేను నిన్ను ప్రేమించాను.
ఏం చూసి ప్రేమించావమ్మా వీణ్ణి?
అన్నీ చూశాను మావయ్య.
ఒసాయి నిన్ను
ఖామోష్. స్టూడెంట్స్ ముందు ప్రేమని ఇన్సల్ట్ చేస్తే that is reaction. Thank you. ఇక మీదట ఎక్కడ నా గురించి చెప్పే ముందు మా ప్రేమ విషయం కూడా జత చేసి చెప్పండి. అరే Eluru, including you. Come on darling.
జ్ఞానం వాసంతి ఓ మూడు పక్కం మనసు. Hello hello hi
hi. ఏంటి నన్ను చూస్తే బిన్ లాడెన్లో దాక్కుంటావు అనుకున్నాను.
సద్దాము సెల్ల కూడా దాక్కోను, ఆ రోజులు పోయినాయి.
ఈఎంఐ ఎవరు?
ఆ అమ్మాయి కాదు, ఆవిడ, మా ఆవిడ.
నిజమే?
అవును, నువ్వు ఆంధ్రదేశంలో ఉండగా నాకు పెళ్లి అవదని డిసైడ్ అయిపోయి కేరళ వెళ్ళి కొట్టాయి నుంచి కొట్టుకొచ్చాను. అబ్బ సారీ, కట్టుకుని వచ్చాను. ఇప్పుడు నువ్వు దీనికి ఏం చెప్పినా నన్ను వదిలిపెట్టదు, ఎందుకంటే దీనికి ఒక్క ముక్క కూడా తెలుగు రాదు.
అలాగా?
యా,
இந்த புலாராவ் ஒரு நல்ல மனுஷன், எனக்கு நல்ல స్నేహితన్. ఈ ఆళ కళ్యాణం చేదోలేని భాగ్యం.
ఏంటి నీకు మలయాళం కూడా వచ్చా?
రాయటం చదవటం కూడా వచ్చు.
ఓ అబ్బా, అంటే ఇప్పుడు ఇది కూడా నన్ను వదిలిపోయేలా ఫిట్టింగ్ పెట్టేసావా?
భయపడకు, నువ్వు చాలా మంచివాడివని, నిన్ను పెళ్లి చేసుకోవడం తన అదృష్టం అని చెప్పాను.
ఒరే బాబు, నువ్వు ఇలా మారిపోయి నన్ను పొగుడుతావని తెలుసుంటే మన తెలుగుదేశంలోనే ఏదో కార్యకర్తను ఎత్తుకు పెళ్లి చేసుకునేవాడిని కదరా బాబు.
నీతిగా పెళ్లి చేసుకున్నావు, బుద్ధిగా కాపురం చేసుకో. వరం చచ్చి.
ఎవడో నల్ల మనిషి.
ఆడంతే అదో టైపు. నువ్వు పద. హలో
హలో పుల్లారావు, బాగున్నారా?
ఏదో మీ దయ లేకపోవడం వల్ల బాగానే ఉన్నామండి.
మీ భార్యకి తెలుగు వచ్చిందా?
లేదు, నాకే మలయాళం వచ్చింది. అది సరే, ఈ రెండు పెళ్లి గ్యారంటీగా జరుగుతాయంటారా?
ఆడోటి ఎందుకు వచ్చింది?
మిమ్మల్ని ఇక్కడ చూస్తే అనుమానం వచ్చిందిలే.
నీ గురించి మలయాళంలో మీ ఆవిడ చెప్పమంటావా?
వద్దు, హ్యాపీగా ఉన్నాం.
సైలెంట్ గా పెళ్లి చూసుకుని భోంచేసేవాళ్ళు.
ఓ కిళ్ళి కూడా వేసుకెళ్తాం.